దేవుడా ఈ మందు పాడగాను ఎవరు కనిపెట్టిరో కానీ మందు కొడితే పిల్లి లెక్కుండే వాళ్ళు కూడా పులి లెక్క మారిపోతారు మనసులకు మనుషులకు ఏనుగంత బలం వచ్చి పాడవుతుంది ఇగో చూడుర్రి ఎర్రిలేసిన కుక్క ఊరంతా అరుసుకున్నట్టు మందు కొట్టచ్చిన గీ తాగువ తోడు ఎంతమందిని రాగం పట్టించిండో వామ్మో తమ్మునికి రిమ్మ ఏకంగా నశాల క్యాంటీన్ అట్టున్నది కదా ఎవ్వరికి ఇంటలేడు అస్సలే తగ్గుతలేడు అగో జిమ్నాస్టిక్లు కూడా చేస్తున్నాడు కదా వాడినలా అలా వదిలేయకండ్రా ఎవరికన్నా చూపించండ్రా అనేటట్టు కూడా లేదు కదా కథ చూస్తుంటే ఎందుకంటే వీడిట్లా ఆగమాగం చేస్తుంది అందరు చూపించుకునే దావకాన్లనే ఇక చూడుర్రి అదేదో లేపి ఎత్తే పరవ్ కొడతా అని బెదిరిస్తుండో అల్లూరు జిల్లా అరుకులోయ ఏరియా దావఖానకి ఇది ఎంత మంది కొట్టిండో ఏమో గాని దావకానంతా ఒక్కటి చేయబట్టిండు ఇక వీని తాగువో తేషాలు చూసి చూసి కోపం కట్టలు దేగిందట మోక చూసి గట్టిగా అనగబట్టి ముగ్గురు నలుగురు ఒక్క పారే మీద పడి కాళ్ళతోటి చేతులతోటి కుమ్ముడు ఇట్లా అగో జూరాశి పార్కులో రాకాశి బలి లెక్క ఎట్లా లొల్లి పెడుతుండో చూడర్రి కాలు రెక్కలు ఇరిసి కట్టేసి పోలీసు వాళ్ళకి కప్ప ఎప్పిర్రు దావుకైనా సెక్యూరిటీ గార్డు వాళ్ళు ఇంకేంది పట్కపోయి ఎక్కింది దిగేటట్టు కౌన్సిలింగ్ ఇస్తారేమో వాళ్ళ స్టైల్లో చూడాలి ఇక ఏం తాగుడో ఏందో పోరగాళ్ళు చేతులు లేకుండా చెడిపోవట్టిర్రు మందే తాగిండో గంజాయ గుంజిండో పాడుగాను పోతే మళ్ళా దొరక મુજૂરું